శ్రీమాత్రే నమః. ప్రకృతి వనం మన వైద్యంలో భాగంగా చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల వీడియోలు తీయలేకపోయినాం. ఈరోజు ప్రకృతి వనంలో మన ఆరోగ్యం శీర్షికలో ఒక భాగంగా ఇవాళ మరొక కొత్త చెట్టును మీకు పరిచయం చేస్తున్నాను. అదే noni అనేటువంటి చెట్టు. ఈ noni చెట్టు యొక్క కుటుంబం వచ్చేసి రుబియా. తర్వాత దీన్ని సంస్కృతంలో హచ్ అంటారు, తెలుగులో తొగరంటారు. కుటుంబం వచ్చేసి రుబేసియా, శాస్త్రీయనామం మొరిండా సిట్రోపోలియా అంటారు. మరి ఈ రకమైన చెట్టును మనం, ఇది దేవుడి వరప్రసాదంగా భారతదేశంలో ఇది రెండు వేల సంవత్సరాలకు పూర్వం నుంచే వాడుతున్నట్టు మనకు శాస్త్ర ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ చెట్టు భగవంతుడు ప్రసాదించిన చెట్టు, దీన్ని ఎవరు పెట్టలేదు, ప్రకృతిలోనే దొరికింది అనేటువంటి ఒక భావన కూడా మన గ్రంథాలలో రాసి ఉన్నది. ఇది సహజంగానే పెరిగే మొక్క. ఇది ఎక్కువ ఉష్ణ మండలాల్లో పెరుగుతూ ఉంటుంది. ఈ ఉష్ణ మండలాల్లో పెరిగే మొక్కలో ఇండియా, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా మరియు కరేబియన్లో ఇది కనుగొన్నారు. ఇది ఎప్పుడు పత్రహరితంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది. చూడండి, పత్రహరితాన్ని కలిగి ఉంటుంది. తర్వాత ఇది నాటుకున్న సంవత్సరంలోనే కాపుకొస్తుంది. ఈ పువ్వులు, వీటి పువ్వులు తెల్లగా ఉంటాయి. చూడండి, ఇదిగో ఈ పువ్వులు తెల్లగా ఉన్నాయి. ఈ కాయలు ఆకుపచ్చ రంగులోకి వచ్చేసి పళ్ళు అయిన తర్వాత ఈ రంగులోకి మారుతాయి. ఆ తర్వాత పూర్తిగా పండైన తర్వాత ఈ పండు ఇలా ఉంటుంది. ఇది noni పండు. ఈ పండు వాసన కూడా అసహజంగా ఉంటుంది. అంటే పండును మనం ఇలా తినలేం. దీన్ని కోసి ముక్కలుగా చేసి కషాయం కాసుకొని మాత్రమే తాగాలి. కాబట్టి ఈ పండును తినేటువంటి సందర్భంలో వాసనను భరించాల్సినటువంటి గుణం మనకు ఉండదు. దీని ఆకులను టీగా చేసుకొని తాగుతారు. కొన్ని దేశాల్లో ఇది గ్రీన్ టీగా కూడా వాడతారు. దీని యొక్క బెరడు ఏదైతే ఉందో, ఈ చెట్టు యొక్క బెరడు ఇది గాయాలు మాన్పడానికి, పుండ్లను మాన్పడానికి ఉపయోగిస్తారు. తెల్లటి పువ్వులతో గుత్తులుగా ఉంటుంది. దీనిలో పెట్రో న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఔషధ గుణాలు కలిగిన మొక్కగా దీన్ని మన పూర్వీకుల నుంచే గుర్తించబడ్డది. ప్రపంచంలో ముప్పై దేశాల యొక్క విశ్వవిద్యాలయాలు దీనిపైన పరిశోధన సాగిస్తున్నాయి. భారతదేశంలో కూడా పరిశోధన సాగిస్తున్నాయి. ఇది హవాయి దీవుల్లో పెరిగే మొక్క ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ దీనికి noni అనేటువంటి పేరు పెట్టారు. హవాయి దీవుల్లో పెరిగిన మొక్కకు noni పేరు వల్లనే ఇప్పుడు నోనిగా ఇది ప్రచారంలోకి వచ్చింది. భారతదేశంలో అయితే దీన్ని తొగరు అను అన్నాం, తెలంగాణలో తొగరు అంటారు. మన ఇండియాలో దీన్ని ఇండియన్ మల్బరీ అని కూడా మరొక పేరుంది. దీన్ని juice ను కూడా తాగుతారు. అలాగే ఈ పళ్ళతో టాబ్లెట్స్ కూడా తయారు చేస్తారు. ఇది ఒక సంపూర్ణమైనటువంటి ఆహారంగా తీసుకుంటారు. ఈ noni కనుక తాగినట్టయితే సంపూర్ణమైనటువంటి విటమిన్స్ ఇందులో ఉంటాయి. ఫలానా విటమిన్ లేదు అనేటువంటి పరిస్థితి పండులో లేదు. కాబట్టి ఈ పండును అందరూ తిని కషాయంగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ కాయలు పసుపు రంగులో మొదలై లేత పసుపు రంగుకు వచ్చేసి ఆ తర్వాత పూర్తిగా ఇది పండు బంగాళాదుంప ఆకారంలో తయారై దీనిలోని గింజలు చిన్నవిగా ఉంటాయి. ఈ విత్తనాలుగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఏ కాలం లేకుండా అన్ని రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో పూత పూస్తూ కాత కాస్తూ మనకు ఫలాలను ఇస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఇంటికి కూడా ఒక మొక్కను పెంచుకోవాల్సిన అవసరం ఆరోగ్య అభిలాషులందరికీ ఉండాలి. ఈ చెట్టు నిజంగా మానవ జాతికి ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఒక్కొక్క విషయాన్ని మనం విపులీకరించి తెలుసుకుందాం. అది ఆరోగ్యానికి ఏ రకంగా మనకు అందుబాటులోకి తీసుకోవచ్చో చెప్పొచ్చు. ఈ పండులో యాంటీ ఆక్సిడెంట్ మరియు ఇమ్యూన్ యాసిడ్ కలిగి ఉంటుంది. ఆ తర్వాత శరీరంలో విష పదార్థాలను తొలగించి దేహాన్ని సమతుల్యత చేస్తుంది, అంటే బ్యాలెన్సింగ్ చేస్తుంది. అదే రకంగా ఈ noni పండులోని యాంటీ ట్యూమర్స్ స్టిమ్యులేటర్ లక్షణాలు కలిగి ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి ఎంతో హితవుగా ఉంటుంది. నూట యాభై రకాల న్యూట్రాసిటికల్స్ కలిగి ఉన్నటువంటి ఈ పండు మనిషి పోషకాహారంకు కావలసినవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి మనిషికి కావలసిన ఆహారాలు ఎన్ని ఉన్నాయో అన్ని రకాల ఆహారంలోని విటమిన్స్ కూడా ఈ ఒక్క పండులో నూట యాభై రకాలు ఉండటం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇందులో ప్రోటీన్స్ ఉండటం జీర్ణక్రియకు బాగా తోడ్పడుతుంది. శరీరంలోని కణాల నిర్మాణం మరియు క్రమబద్ధీకరణ చేస్తుంది. ఆరోగ్యకరమైన కణసమితి నిర్మాణం కూడా చేస్తుంది. ఇదే ఆరోగ్యకరమైన అవయాలను, ఆరోగ్యకరమైన అవయాలే ఆరోగ్యకర శరీరానికి నిర్మాణానికి దోహదం చేస్తుంది. కాబట్టి ఆరోగ్యమైనటువంటి కణాలు మన బాడీకి అవసరం. శరీరంలో రక్త ప్రసరణ వేగంగా పెంచి రక్తంలో అడ్డంకులను కూడా ఇది తొలగిస్తుంది.
శ్వాసకోశ వ్యాధులకు, చర్మ వ్యాధులను తగ్గించి వెంట్రుకలు అధికంగా పెరుగుదలకు ఇది దోహదం చేస్తుంది. వెంట్రుకలు రాలిపోతున్న వాళ్ళు noni juice కానీ నూనె పండును కానీ కషాయంగా చేసుకొని తాగొచ్చు. టీగా ఆకుల్ని టీగా తీసుకొని చేసినట్టంటే వెంట్రుకలు, కొందరికి వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. ఆ వెంట్రుకలు రాలిపోయే స్థానంలో ఈ juice ని కనుక మనం తాగినట్టయితే మళ్ళీ వెంట్రుకలు పుట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. నేను తీసుకుంటాను ఈ యొక్క ఆకుల్ని కూడా దంచి దీని యొక్క పసరును కూడా చర్మ వ్యాధుల మీద రాసుకున్నట్టయితే చర్మ వ్యాధులు పోతాయి. అదే రకంగా ఈ పండు juice ను కూడా తాగినా చర్మ వ్యాధులు పోతాయి. కొందరు సూర్యరశ్మి తట్టుకోలేరు. తట్టుకోలేని పరిస్థితులలో ఈ పండు తిన్న వాళ్ళు ఎంత ఎండలో పోయినా కానీ వాళ్ళకి సూర్యరశ్మి బారిన పడకుండా, సన్ స్ట్రోక్ తగలకుండా కూడా ఈ పండు కాపాడుతుంది. ఎవరైతే హైపోథైరాయిడిజంతో ఉంటారో థైరాయిడ్ హార్మోన్లు విడుదల చేస్తుంది. అందువల్ల సోమరిగా, బరువుగా, అలసటగా, చేతిగోళ్ళు పెలుసుగా ఉండి మలబద్ధకంతో బాధపడతారు. ఈ noni juice కనుక తాగినట్టయితే సమతుల్యతతో పాటు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి వీలవుతుంది. తప్పనిసరిగా మనం నోని జ్యూస్ను ఆరోగ్యానికి వాడుకోండి. హైపోథైరాయిడ్ నుంచి, థైరాయిడిజం నుంచి మనం ఉపశమనం కలిగించుకోవచ్చు. ఈ నూనె యొక్క రసం, juice, ఆకుల యొక్క టీ నిరంతరంగా, నిరభ్యంతరంగా సంవత్సరం పొడుగునా తాగొచ్చు. దీనికి ఎల్లకాలం కూడా తాగొచ్చు. నీకు ఎన్ని సంవత్సరాలు ఇష్టమైతే అన్ని సంవత్సరాలు తాగొచ్చు. ఈ పండులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండి ఖనిజ లవణాలు కూడా ఎక్కువ ఉంటాయి. అందులో ప్రోటీన్స్, మెగ్నీషియం, పొటాషియం కూడా ఎక్కువ ఉంటుంది. Vitamin A, vitamin B, B ట్వెల్వ్తో పాటు విటమిన్ సి కూడా ఉంటుంది. కాబట్టి మనకు అన్ని రకాలైనటువంటి ఔషధ గుణాలు ఈ విటమిన్ల ద్వారా కలుగుతూ ఉంటాయి. మంచి భావనలు, సంతోషము కలగాలనుకున్నప్పుడు, మనిషి ఉత్సాహంగా శాంతపరంగా ఉండాలనుకుంటే బాడీలో, మన శరీరంలో ఎండార్పిన్ అనేటువంటి హార్మోన్స్ విడుదల కావాలి. మరి అట్లాంటి ఎండార్పిన్ అనేటువంటి హార్మోన్స్ని ఇది బలోపేతం చేసి మన సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తూ మనిషిని ఆనందంగా ఉంచడానికి తోడ్పడుతుంది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఎండార్పిన్ మనకెంతో లాభంగా ఉంటుంది. పోషకాహార లోపం వల్ల మానవ శరీరం కొందరికి ఉంటుంది. ఆ మానవ శరీరం పోషకాహారం లేనట్టయితే ఖనిజ సంపద కూడా వాళ్ళ బాడీలో ఉండదు, ఖనిజాలు తక్కువ అయిపోతాయి. మరి అట్లాంటి ఖనిజాలు తక్కువ ఉన్నప్పుడు సంపూర్ణ ఆరోగ్యం దొరకదు. సంపూర్ణ ఆరోగ్యం దొరకకపోతే కణాలు మంచిగా ఆరోగ్యంగా ఉండవు. మంచి కణాలు ఆరోగ్యంగా లేకపోతే మంచి శరీరం ఉండదు. ఈ మంచి శరీరం కావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా కణ నిర్మాణం జరిగి మనిషి అందంగా ఏ రోగాలు లేకుండా కనబడాలంటే నోని పండును తప్పనిసరిగా జ్యూస్గా వాడండి. ఇది రోగ నిరోధక శక్తి కలిగి ఉంటుంది. రోగాలు రాకుండా మనిషిని ఆరోగ్యంగా ఉంచడానికి ఈ నోని పండు చాలా ఉపయోగపడుతుంది. నోని పండులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలో ఉన్నటువంటి విష పదార్థాలని, మలినాలని బయటికి పంపడానికి ఎంతో సహకరిస్తుంది. శరీరంలో రసాయన ప్రతిక్రియలు జరుగుతూ ఉంటాయి. అట్లాంటి రసాయన ప్రతిక్రియలు మన ఆరోగ్యానికి ఎలా తోడ్పడతాయో దానికి అనుగుణంగా ఈ ప్రతికూల శక్తుల్ని అడ్డుకోవడానికి ఈ పండు చాలా పనిచేస్తూ మంచి రసాయనాల విడుదలకు ఇది చాలా సహాయం చేస్తుంది. మన శరీరం భౌతిక, అభౌతిక కణాలతో తయారు చేయబడి ఉంటుంది. ఈ కణాల మధ్య ఎనర్జీని ఫ్లో చేయాలి, శక్తిని ప్రవహింపజేయాలనుకున్నప్పుడు, భౌతిక శరీరంలో ఎనర్జీ ఫ్లో కావాలనుకున్నప్పుడు ఆరోగ్యం అవుతుంది. మరి మంచి ఆరోగ్యం కావాలంటే, ఎనర్జీ ఫ్లో జరగాలంటే కణాల మధ్య సమన్వయం కలగాలి. అట్లాంటి కణాల మధ్య సమన్వయం కలగ కలిగించడానికి ముఖ్యంగా ఈ నోని పండు చాలా ఉపయోగపడుతుంది. మంచి కణాలు ఆరోగ్యానికి హితవు కాబట్టి మంచి ఆరోగ్యమైనటువంటి కణాలు ఉన్నప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా ఈ నోని పండును మీరు ఒక ఔషధంగా భావించి వాడాలి. మన శరీరం ఎనర్జీ శక్తి అంటే వైబ్రేషన్ మార్పు చేసుకుంటే ఆరోగ్యంగాను, లేదా శక్తి అందకపోతే అనారోగ్యంగాను ఉంటుంది. ఈ రెండింటిని సమతుల్యం చేయటంలో నూనె బాగా సహకరిస్తుంది. కాబట్టి ఎనర్జీ ఫ్లో కావాలంటే, శక్తి ప్రవహించాలంటే, కణాల మధ్య ఒక బలం చేకూరాలంటే తప్పనిసరిగా అట్లాంటి శక్తిని ఈ నూనె పండిస్తుంది. కాబట్టి ఎలాంటి అనారోగ్యమైనా ఈ ఎనర్జీ ఫ్లోతోని అది తగ్గుతుంది. కాబట్టి ఎనర్జీ ఫ్లో అందించడానికి నూనె పండు చాలా సహకరిస్తుంది. కాబట్టి మనిషి ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది. శరీరం చచ్చుబడినప్పుడు శక్తిని పునరుద్ధరించి యవ్వనంగా ఉంచడానికి noni juice ఎంతో ఉపయోగపడుతుంది. రక్తాన్ని శుభ్రపరిచి ఉద్రేకాన్ని, మానసిక ఒత్తిడి నుంచి noni juice చాలా రక్షణ కల్పిస్తుంది. నోని జ్యూస్లోని రోగనిరోధక శక్తితో పాటు జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతను, శరీరపు నొప్పుల్ని కూడా తగ్గిస్తుంది. నోని క్యాన్సర్, గుండె వ్యాధుల్ని, మధుమేహాన్ని, ఈ ఎముకలకు యొక్క రాపిడిని కూడా తగ్గిస్తుంది. నోని యొక్క juice తాగటం వల్ల ఎముకల యొక్క రాపిడి కీళ్ళల్లో కానీ మొక్కలలో కానీ ఎముకలు రాపిడి చేసుకున్నప్పుడు, ఒకదానికొకటి ఒరుసుకుపోయినప్పుడు కలిగే నొప్పి భరించలేని విధంగా ఉంటుంది. మరి అలాంటి దాంట్లో కార్టిలేజ్ మృదులాస్థిని పెంచడానికి మోకాళ్ళ గుజ్జు కనుక పెరిగినట్టయితే ఈ మోకాళ్ళ యొక్క రాపిడి తగ్గుతుంది. కాబట్టి తప్పనిసరిగా నూనె జ్యూస్ని అందరూ తాగండి. ఈ నూనె పండు తాగటం వల్ల జీర్ణ సంబంధించినటువంటి జీర్ణశక్తి లోపం వల్ల జరిగినటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే ఈ నూనె పండు ద్వారా మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరస్ ఉంది కాబట్టి జీర్ణక్రియలో ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి అట్లాంటి వైరస్ బ్యాక్టీరియాను చంపేసి ఈ noni juice మన జీర్ణాశయానికి ఆహారం జీర్ణం అవడానికి చాలా ఉపయోగపడుతుంది. దంతాలు కూడా శుభ్రంగా తయారవుతాయి. తప్పనిసరిగా ఈ noni juice తాగినట్టు అయితే అల్సరు, లివర్ బాధలు, దంత వ్యాధులు అన్నీ కూడా పోతాయి. శరీరంలో అనవసరమైనటువంటి కొవ్వును తొలగించి వయసు తక్కువ వారిగా యాంటీ ఏజింగ్గా కూడా తోడ్పడటంలో ఈ నూనె బాగా పనిచేస్తుంది. మూత్రపిండాల్ని, యూరినరీ సమస్యల్ని, యూరిక్ యాసిడ్ని కూడా ఇది తీసివేస్తుంది బాడీ నుంచి. మైగ్రేన్, తలనొప్పి, తల తిప్పటం, కళ్ళల్లో మత్తు గమ్మినట్టు డిజ్జిగా ఉండటం వంటిది కూడా ఇది తగ్గిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మనం వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి దగ్గును, తెమడను, తేమను, కోల్డ్నెస్ని కూడా ఇది తగ్గిస్తుంది. కఫం నుంచి కూడా ఇది మనకు నిర్మూలించడానికి తోడ్పడుతుంది. కఫం తగ్గిస్తూ, దగ్గును తగ్గిస్తూ, దమ్ము ఆయాసం రాకుండా ఇది బాగా తోడ్పడుతుంది. కాబట్టి దగ్గు దమ్ము ఉన్నటువంటి ఆయాస మిత్రులందరూ కూడా దీన్ని వాడండి. మరి దీర్ఘకాలిక వ్యాధులకు, ఎలర్జీకి, ఈ గజ్జికి, చర్మ వ్యాధుల ఎన్ని రకాల చర్మ వ్యాధులు ఉన్నప్పటికీ, అందులో సోరియాసిస్ కూడా ఉన్నప్పటికీ ఈ juice కనుక కనీసం ఒక ఆరు నెలలు తాగినట్టయితే సోరియాసిస్ నుంచి, చర్మ వ్యాధుల బారి నుంచి మనం బయటపడే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ఈ నూనెను వాడటం వల్ల మన శరీరానికి వచ్చేటువంటి జబ్బుల్లో ఎనభై శాతం రోగాల్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. ఈ పండులో పొటాషియం అధిక శాతంలో ఉంటుంది కాబట్టి ఈ పండు తిన్న వాళ్ళకి బీపీ కూడా రాదు. తర్వాత కాలేయం వంద శాతం శుభ్రపడాలనుకున్నప్పుడు కాలేయ వ్యాధులలో మద్యంకు బానిసైన వాళ్ళు, లివర్ సమస్యల్ని నిత్యం ఎదుర్కొంటున్న వాళ్ళు తప్పనిసరిగా మన noni juice కనుక తాగినట్టయితే ఈ వ్యాధుల బారి నుంచి మనం బయటపడవచ్చు. తరచుగా అప్పుడప్పుడు గొంతు ఇన్ఫెక్షన్ గురవుతూ ఉంటుంది, క్యాన్సర్కు గురవుతూ ఉంటుంది. మరి క్యాన్సర్ని, గొంతు నొప్పుల్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు తప్పనిసరిగా నూనె యొక్క జ్యూస్ను వాడండి. noni tablets వాడినా పర్వాలేదు.
స్త్రీలలో గర్భాశయ వ్యాధులలో మెటాసిస్, ఎండోమెటాసిస్ అనే వ్యాధి ఉంటుంది. ఆ వ్యాధి ఉన్నంత కాలం వాళ్ళకి సంతాన రహితులుగా అవుతారు. మరి సంతానం వల్ల కలగాలంటే తప్పనిసరిగా noni juice కనుక కనీసం ఒక ఆరు నెలలు వాడితే సంతానానికి యోగ్యురాలు అవుతారు. మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు కూడా పిల్లలకి ఆపు స్పూన్ మాత్రమే వాడాలి. పరిశోధనలో తేలిన అంశం ఏమిటంటే గర్భిణీ స్త్రీలు వాడకూడదు. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నూనెని వాడకూడదు. ఎందుకంటే దీనిలో కార్బోహైడ్రేట్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని వాడకూడదు. ఈ పరిశోధనల వల్ల మనకు ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఎలాంటి రియాక్షన్స్ లేవు. ఇది తాగినప్పుడు వాంతులు కానీ విరేచనాలు కానీ కావు. కాబట్టి నిర్భయంగా మనం తప్పనిసరిగా ఇది తాగొచ్చు. ఆడ మగ అందరూ తాగొచ్చు. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, ఆరోగ్యంగా లేని వాళ్ళు కూడా తాగినట్టు అయితే ఆరోగ్యంగా ఉండి, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు మరింత ఆరోగ్యంగా, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు మరింత ఆరోగ్యం వైపు ప్రయాణించడానికి ఈ నూనె బాగా తోడ్పడుతుంది. తప్పనిసరిగా మీరు ఆరోగ్య అభిలాషులందరూ కూడా ఈ నూనె పండుని కానీ, నూనె జ్యూస్ని కానీ, నూనె ట్యాబ్లెట్లు కానీ తప్పనిసరిగా వాడండి. నూనె పండులో నైట్రిక్ ఆక్సైడ్ శాతం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మానవుని యొక్క శరీరంలో ఆరోగ్యానికి ఒక రంగప్రవేశం జరుగుతూ ఉంటుంది. మరి రంగప్రవేశం జరిగినప్పుడు జరిగే లాభాలు ఏమిటంటే మన శరీరంలో బ్లడ్ ప్రెషర్, బీపీ తగ్గుతూ ఉంటుంది, మానసిక ఒత్తిడి కూడా తగ్గుతూ ఉంటుంది, బ్రెయిన్ చురుకుగా పనిచేస్తూ ఉంటుంది. మెదడు చురుకుగా పనిచేసినప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. అట్లాగే క్యాన్సర్ను కూడా ఇది నిరోధిస్తుంది. సంతానానికి హితవుగా పనిచేస్తుంది. సంతానం లేని వాళ్ళు ఇది వాడాలని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. అట్లాగే లైంగిక జీవితంలో అసమర్థతలు, లైంగిక శక్తి లేని వాళ్ళు స్త్రీ పురుషులు కానీ దీన్ని తప్పనిసరిగా వాడినట్టు అయితే వయాగ్రా కంటే మిన్నగా ఇది పనిచేస్తుంది. అట్లాగే జననాంగాలలో వచ్చేటువంటి ఇతర వ్యాధుల్ని కూడా ఈ నైట్రిక్ ఆక్సైడ్ తగ్గిస్తూ లైంగిక జీవితానికి మరింత మెరుగుపరిచేటువంటి దిశగా ఈ juice పనిచేస్తుంది. అట్లాగే వాపును, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, వాపును కూడా తగ్గిస్తుంది. శరీరంలో కొన్నిసార్లు తెలియకుండానే కాళ్ళు, చేతులు, ముఖము ఉప్పడం, వాపు రావడం జరుగుతుంది. ఆ స్వెల్లింగ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి తప్పనిసరిగా ఈ నూనె జ్యూస్ను వాడండి. ఈ పండుగ గురించి మనం చాలా విషయాలు చర్చించుకున్నాం, కానీ కొంత గమనిక కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఇది హెచ్చరిక కూడా.
మీరు భావించాలి. ఈ హెచ్చరిక ఏంటంటే పాలిచ్చే తల్లులు మాత్రం నూనెని వాడకూడదు. అట్లాగే గర్భస్థ సంబంధించినటువంటి మహిళలు దీన్ని వాడకూడదు. బాలింతలు, గర్భవతులు వాడకుండా ఉండాలి. కిడ్నీ వ్యాధులు ఉన్నవాళ్ళు, అంటే కిడ్నీ చెడిపోయిన వాళ్ళు, కిడ్నీలో సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని వాడకూడదు. తప్పనిసరిగా ఈ విషయాలు మీరు మీ గమనంలోకి తీసుకొని, మీ గణనలోకి తీసుకొని దీన్ని తప్పనిసరిగా ఈ హెచ్చరికల్ని, ఆరోగ్య హితవుల్ని కూడా మీరు బాగా ఆలోచించి నూనె వాడాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే అన్ని వీడియో లాగానే ఈ వీడియోని కూడా మీరు ఆదరించాలి. ప్రకృతియే మన జీవితం. ప్రకృతిని విస్మరించినప్పుడు ప్రకృతి కూడా మన మనల్ని విస్ విస్మరిస్తుంది. విస్మరించిన జీవితం దేనికి కొరకాదు. కాబట్టి తప్పనిసరిగా ప్రకృతితో అనుబంధమైనటువంటి జీవితమే గొప్పగా భావించాలి. తప్పనిసరిగా ప్రకృతి వైద్యాన్ని మీరందరూ ప్రేమించండి, అభిమానించండి, హక్కున చేర్చుకుంటారని ఆశిస్తూ మీ డాక్టర్ kalakoti kishan Rao.